విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab six ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
గత వారం నాలుగు రోజుల కిందట కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం స్వర్గీయ శ్రీ pvnarasimharao గారికి భారతరత్న ప్రసాదించిన అవార్డు అనౌన్స్ చేసినటువంటి సందర్భంలో నేను రాజ్యసభలో కూడా మరి ఉపసభాపతి హోదాలో కూర్చున్న సమయంలో కూడా pvnarasimharao గారికి, తెలుగు బిడ్డకి ఇటువంటి గౌరవం దక్కటం తెలుగు ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ గౌరవంగా నేను చెప్పటం జరిగింది. ఐదు సంవత్సరాలు దేశ ప్రధానిగా సేవలు అందించినటువంటి శ్రీ pvnarasimharao గారు నిజం చెప్పాలంటే ఒక కొత్త శకానికి, ఒక కొత్త యుగానికి భారతదేశంలో నాంది పలికినటువంటి ప్రధానమంత్రి. Before nine India, post independent India, స్వతంత్ర భారతదేశంలో చూస్తే మీరు నల్ తొంభై ఒకటి ముందు ఒక శకంగాను, pvnarasimharao గారు దేశ ప్రధాని అయిన తర్వాత మరొక ఆర్థిక శకంగాను, ఆర్థిక రంగంలో అంతకు ముందున్నటువంటి congress ప్రభుత్వాలు లైసెన్స్ రాజ్ పేరుతో దేశాభివృద్ధికి ఏమాత్రం చొరవ చూపించకపోతే క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న భారతదేశ ఆర్థిక వ్యవస్థను ఒక కొత్త ఆర్థిక విధానంతో, సరళీకరణతో మార్పు చేసినటువంటి మహనీయుడు pvnarasimharao గారు. ఒక దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఆయన congress పార్టీలో నిజం చెప్పాలంటే కాంగ్రెస్లో పుట్టి, రాజకీయంగా పుట్టి పెరిగి ఆయన చనిపోయే వరకు కాంగ్రెస్తోనే ఉన్నారు. రాజకీయంగా భారతీయ జనతా పార్టీకి ఎప్పుడూ ఆయన మా పార్టీకి సంబంధంగా ఎప్పుడూ లేరు. అయినా ఆయన చేసిన సేవల్ని, ఆయన భారత అభివృద్ధికి, భారత జాతికి ఆయన చేసి చేసిన సేవల్ని గుర్తించి మా ప్రభుత్వం భారత రత్న అవార్డుని నరేంద్ర మోదీ గారు ప్రకటించడం చేతులెత్తి నరేంద్ర మోదీ గారికి కూడా నమస్కరిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అధికారంలో ఉంది. దానికి మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నారు. స్వయంగా pvnarasimharao గారి దగ్గర ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. మన సెంటనరీ సెలబ్రేషన్స్లో pvnarasimharao గారి సెలబ్రేషన్స్లో హైదరాబాద్కు వచ్చినప్పుడు స్వయంగా మన్మోహన్ సింగ్ గారే చెప్పారు, దేశంలో ఎకనామిక్ లిబరలైజేషన్, ఎకనామిక్ రిఫార్మ్స్, ఆర్థిక సంస్కరణలకి మూల కారకులు ప్రధాని pvnarasimharao గారు. వారి వల్లనే అది సాధ్యమైంది. నేను కేవలం వారు చేసినటువంటి, ఇచ్చినటువంటి సూచనలకు అనుగుణంగా పనిచేశాను, వారి సహకారంతోనే చేయగలిగామని చెప్పి స్వయంగా మన్మోహన్ సింగ్ గారు చెప్పిన మాటలు ఉన్నాయి. సో కానీ కాంగ్రెస్ పార్టీకి, గాంధీ పరివారానికి ఎక్కడా కూడా ఇటువంటి సద్బుద్ధి కలగలేదు. వారికి భారత రత్న ఇవ్వటం కాదు, సముచిత గౌరవం కూడా ఇవ్వలేదు. వారి అంత్యక్రియలు కూడా సరిగ్గా జరిపించలేదు. pvnarasimharao గారి పార్థివ శరీరాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా రానివ్వనటువంటి దుర్మార్గపు చేష్టలు చేసినటువంటిది కాంగ్రెస్ పార్టీ. కానీ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇక్కడెక్కడ రాజకీయం చేయటం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గౌరవం ఇవ్వాలన్నా, పంచతీర్థాలుగా ఆయన నివసించిన, చదువుకున్న, ఆయన నిర్ నిర్వా నిర్యాణం చెందినటువంటి ప్రాంతాలని గుర్తించి గౌరవించిన, అలాగే స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పేరుతో అద్భుతమైనటువంటి ఒక శిల్పాన్ని, ఒక ఒక స్టాచ్యూ ఆఫ్ యూనిటీ లాంటి మెమోరియల్ నిర్మించి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి గౌరవం ఇచ్చిన, మొన్న చరణ్ సింగ్ గారికి, చౌదరి చరణ్ సింగ్ గారికి భారతరత్న ఇచ్చిన, అలాగే కర్పూరి ఠాకూర్ గారికి ఒక నాయి కుటుంబం నుంచి వచ్చినటువంటి, ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి అత్యంత మహనీయుడు కర్పూరి ఠాకూర్ గారికైనా, pvnarasimharao గారు లాంటి మహా మేధావి గారికైనా వీరందరికీ గుర్తింపు ఇచ్చింది నరేంద్ర మోదీ గారు. ఇది భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి సంస్కారం, భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి సంస్కృతి. రాజకీయ కోణంలో మహనీయులు చేసినటువంటి సేవల్ని గుర్తించి గౌరవించేటువంటి తత్వం కలిగినటువంటి పార్టీ అధినేతగా నరేంద్ర మోదీ గారు ఈరోజు ఉన్నారని, దేశ ప్రధానిగా ఉన్నారని చెప్పుకోవడానికి మేమందరం ఎంతో గర్విస్తున్నాం. ఒక ప్రధాన అంశం, మొట్టమొదటి తెలుగువాడిగా pvnarasimharao గారు తెలుగు వారికి ఒక గొప్ప గౌరవం ఇచ్చారు భారతరత్న అవార్డు రూపంలో. సో అటువంటి మహనీయుడు దేశ ప్రధానిగా చేసి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి సంస్క సంస్కార సంస్క సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహనీయుడు, దేశ ఆర్థిక వ్యవస్థని పటిష్టం చేసినటువంటి మహనీయుడు. మరి ఆయన లెగసీ గుర్తుండేలా తెలుగు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అసలు ఏమన్నా చేస్తున్నాయా? ఒక్క పెద్ద ఇంత మహాభారత రత్నం అంటే గుర్తింపు వస్తే కేవలం మీడియాకు పరిమితమై ఏదో ఒక స్టేట్మెంట్లు ఇవ్వటం కాదు. నేను congress ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. తెలంగాణలో ఉన్నటువంటి congress ప్రభుత్వం, ఆయన జన్మించి నివసించినటువంటి ప్రాంతం తెలంగాణ, మీకేమాత్రం మీరు చేసిన పాపాలని ఏమాత్రం దానికి దా దాని నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలన్నా వెంటనే pvnarasimharao గారి జన్మదినాన్ని తెలంగాణలో మరి సెలవు దినంగా ప్రకటించడమో, లేదా వారి గుర్తింపు ఎన్నటికీ ఉండేలా ఒక పెద్ద మెమోరియల్ నిర్మాణం చేయటమో, ఎందుకంటే వారి జీవిత చరిత్రని ఖచ్చితంగా ఒక మెమోరియల్ నిర్మించడం ద్వారా హైదరాబాద్లోనో మరో అనువైన ప్రదేశంలోనో ఖచ్చితంగా వారికి గుర్తింపు ఇచ్చినట్లు అవుతుంది. ఈనాటి తరం రేపటి తరం తెలుసుకునేలా ఉంటుంది. ఎందుకంటే భారతరత్న అవార్డు అన్నది అసాధారణమైనటువంటి ప్రతిజ్ఞ కనిపించిన వారికి ఇస్తారు కనుక వారి జీవిత చరిత్రపై ఒక అద్భుతమైనటువంటి మెమోరియల్ నిర్మించాలి, వారి జన్మదినాన్ని సెలవు దినంగా ప్రకటించాలి, లేదా ఒక ఒక కనీసం ఒక అవార్డు.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. అమర్ రహే అమర్ రహే, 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 అమర్ రహే.
జోహార్ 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 జోహార్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా.